పెట్ల Uma Sankar Ganesh గారిని వేదికను ఆహ్వానించాలని కోరుతున్నామండి. అదేవిధంగా ఎంపీటీసీలందరినీ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరు మన గ్రామం ఇచ్చేసిన మన శాసనసభ్యులు శ్రీ పెట్ల Uma Sankar Ganesh గారికి, మండల పార్టీ అధ్యక్షులు వాసు గారికి, ఎంపీపీ సత్యనారాయణ గారికి, జడ్పీటీసీ భద్రాచలం గారికి, వేదిక మీద ఉన్న ఇతర YSR Congress party నాయకులందరూ కూడా నా ధన్యవాదాలండి. ఏంటంటే ఎప్పటి నుంచో ఒక కళ అనమాట, ఏంటంటే తామరలో ఒక హాస్పిటల్ ఉండాలి, ఒక కళ్యాణ మండపం ఉండాలని చెప్పేసి చాలా రోజుల నుంచి నేను చాలా ఆశతో ఉన్నాను. ఈ రోజుకి నా కళ నెరవేరుతుంది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. మరి విశాఖ డైరీ వారు చైర్మన్ సూర్యనారాయణ అయితే అయినవాడండి, మరి ఆనంద్ కుమార్ గారు, ఇప్పుడు చైర్మన్ స్వర్గీయ తులసిరావు గారు ఆ రోజు ఆయన మాకు కళ్యాణ మండపం శాంక్షన్ చేశారండి. మరి ఆయనకైతే మేము చాలా రుణపడి ఉంటాం. అదేవిధంగా తదుపరి ఆనంద్ గారు కూడా మిగతా డబ్బులు ఇచ్చి శాంక్షన్ చేశారు. కాబట్టి వాళ్ళకు కూడా మా తామరం గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు మీ అందరికీ తెలుసు, మరి మన ప్రీతం ముఖ్యమంత్రి శ్రీ YS Jagan Mohan Reddy గారు అనేక సంక్షేమ కార్యక్రమాల్లో చేస్తున్నారు. సంక్షేమ కార్యక్రమాలతో పాటు డెవలప్మెంట్ కూడా చేస్తున్నారు. ఇప్పుడు చాలా మంది చెప్తూ ఉంటారు సంక్షేమం సంక్షేమం అంటే డెవలప్మెంట్ ఏది అని అంటున్నారు. డెవలప్మెంట్ ఏది అంటే మనం చూస్తున్నాం ఈవేళ. ఎప్పుడైనా మనం ఊహించామా ఒక గ్రామంలో ఒక హాస్పిటల్ వస్తుందని మనం ఊహించామా? ఎప్పుడు కూడా మనం ఊహించలేదు. మన గ్రామంలో ఒక హాస్పిటల్ కడతారు, ఒక డాక్టర్ వస్తాడు, అక్కడ ఇద్దరు నర్సు ఏఎన్ఎంలు ఉంటారు, ఇద్దరు ఆశా వర్కర్లు ఉంటారు, మాకు వైద్యం అందుబాటులో ఉంటుందని చెప్పేసి ఏనాడు కూడా మనం ఊహించలేదు. పథకాలు మనందరికీ తెలివి కాదు సంక్షేమ పథకాలు, అనేక సంక్షేమ పథకాలు ఇంకా చాలాసార్లు చెప్పుకున్నాం. మాకంటే మీకే ఎక్కువ సంక్షేమ పథకాల గురించి తెలుసు. ఒక అమ్మఒడి అవనివ్వండి, ఒక ఆసరా అవనివ్వండి, ఒక చేయూత అవనివ్వండి, ఒక చేదోడు అవనివ్వండి, ఒక రైతు భరోసా అవనివ్వండి, కాపు నేస్తం అవనివ్వండి, అలా చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ కార్యక్రమాలు.
సంక్షేమ కార్యక్రమాలతో పాటు డెవలప్మెంట్. డెవలప్మెంట్ అంటే ఈరోజు మన గ్రామంలో మనం చూస్తుండగానే పాతిక లక్షల రూపాయలతోటి సచివాలయం నిర్మించుకున్నాం. మరో పాతిక లక్షల రూపాయలతోటి రైతు భరోసా కేంద్రం నిర్మించుకున్నాం. మరొక ఇరవై లక్షల రూపాయలతోటి ఈవేళ మనం హెల్త్ సెంటర్ నిర్మించుకున్నాం. ఒక పదిహేను లక్షల రూపాయలతోటి నాడు నేడులో స్కూల్ డెవలప్ చేసుకున్నాం. ఒక పదిహేను లక్షల రూపాయలతోటి మేదూరు అంగన్వాడీ బిల్డింగ్ కట్టించుకున్నాం. మరొక ముప్పై లక్షల రూపాయలతోటి మెయిన్ రోడ్లను డ్రైన్స్ నిర్మాణం చేసాం. మరొక పది లక్షలతోటి ఎస్సీ కాలనీ కళ్యాణ మండపం చేసాం. మరొక పది లక్షలతోటి కింతలో వాటర్ ట్యాంక్ నిర్మించాం. ఈవేళ విశాఖ డైరీ వాళ్ళు ఆర్థిక సహ సహకారంతో ముప్పై లక్షలు ఎట్టి కళ్యాణ మండపం నిర్మించుకున్నాం. మన ఎమ్మెల్యే గారి కృషి వల్ల ఆంజనేయ స్వామి గుడికి పది లక్షల రూపాయలు, నూకాలతల్లి గుడికి పది లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు. వాళ్ళు ఆల్రెడీ మరడమ్మ గుడికి పది లక్షల రూపాయలు ఇమ్మని ప్రపోజల్ పెట్టాం. ఏంటి ఇదంతా? ఇదంతా డెవలప్మెంట్ కాదా? ఈ డబ్బు అంతా ఎవరిస్తున్నారు? గవర్నమెంట్ ఇవ్వలేదా? ఏం చేశాడంటారు? ఇంత చేశారు కదా. గత ఐదు సంవత్సరాల టైంలోనూ టీడీపీ వాళ్ళు మేము తామరంలో ఒక బిల్డింగ్ కట్టామని చెప్పగలరా? ఒక్క బిల్డింగ్ లేదే. నాకు తెలిసైతే గత ఐదు సంవత్సరాల్లోనూ తామరానికి చేసింది అయ్యన్న పాత్రుడు గారు కనకదుర్గ గుడి దగ్గర నుంచి చాకలపేట వెళ్ళడానికి ఒక్క సిమెంట్ రోడ్డు మాత్రమే వేశారు ఐదు సంవత్సరాల టైంలో. మిగతా సిమెంట్ రోడ్లన్నీ కూడా ఆ రోజు ఎంపీగా ఉన్న అవంతి శ్రీనివాసరావు గారు మన గ్రామం మీద ఉన్న అభిమానంతోనో లేకపోతే మన గ్రామాన్ని మన గ్రామంలో ఆయన కాలేజీ ఉందని ఒక దీంతోనే మనకి ఒక యాభై లక్షల రూపాయలు ఇస్తే ఆ యాభై లక్షల రూపాయలు తెచ్చుకుని మనం మ్యాచింగ్ గ్రాంట్లో, సెంట్రల్ గవర్నమెంట్ మ్యాచింగ్ గ్రాంట్లో పెట్టుకుని థర్టీ సెవెంటీ మీద ఊళ్ళో సిమెంట్ రోడ్లు అన్నీ వేళ వేసుకోవడం జరిగింది. అంతకంటే ఏం చెయ్యరు. ఎదటోడిని ఎలా ఇబ్బంది పెట్టాలా, ఎదటోడిని ఎలా కక్ష సాధించాలా తప్ప గ్రామం మీద ఎప్పుడు కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. అలా చేశారు. ఈవేళ గ్రామంలో సిమెంట్ రోడ్లన్నీ మనం వేసుకున్నాం, బిల్డింగ్స్ అన్నీ మనం కట్టుకున్నాం, ఇంత చక్కగా చేసుకున్నాం మన గ్రామాన్ని, ఇంత చక్కగా అభివృద్ధి చేసుకున్నాం.
ఏంటి వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకి అర్థం కావట్లేదు. నిన్న కాక మొన్న మన గ్రామంలో మీటింగ్ జరిగింది. ఒక మీటింగ్ జరిగిందని కాక మొన్న ఆ మీటింగ్లోనూ ఒక నియోజకవర్గ నాయకుడు వచ్చి మాట్లాడతాడు. ఇతను ఏదో చెప్తాడు, అతను ఏదో మాట్లాడతాడు. ఇతను ఏం చెప్పాడంటే, ఎంత దురదృష్టం అంటే, ఆ వేళ జగనన్న కాలనీ ఏ ఊళ్ళో సైట్ ఉంటే ఆ ఊళ్ళోను సైట్ లేని ఊళ్ళో కూడా తీసుకొచ్చి ఆ ఊళ్ళో స్థలాలు ఇప్పించారు. అంటే అప్పుడు గవర్నమెంట్ పాలసీ ఏంటంటే ఇమీడియట్గా ఇళ్ల స్థలాలు లేని అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. కాబట్టి మా గ్రామంలోనూ ఆ రోజుకి అర్హుల జాబితా ప్రకారంగా డెబ్బై ఎనిమిది మంది ఉంటే డెబ్బై ఎనిమిది మందికి ఇచ్చేసి మిగతా తొంభై ఎనిమిది సైట్లు ఉంటే ఇరవై సైట్లు లచ్చనపాలపల్లి తీసుకొచ్చి తామరంలో ఇవ్వడం జరిగింది అప్పుడు ఎంఆర్ఓ గారు. అయితే ఇప్పుడు దానికి ఏమంటారంటే, మొన్న ఈ నియోజకవర్గ నాయకుడు మా ఊరు వచ్చి అంటాడు, మీ ప్రెసిడెంట్ లచ్చనపాలపోలికి మూడేసి లక్షలకి ఇళ్ల స్థలాలు అమ్మేసుకున్నాడు. ఎంత దుర్మార్గం అండి, ఎంత దుర్మార్గం, ఎంత నీట, ఎంత నీచంగా మాట్లాడతారా? తామర సర్పంచ్ అంటే మూడేసి లక్షలకు హౌస్ సైట్లు అమ్మేసుకున్నాడట. ఒక్కసారి తామరం అంటే ఏంటో, తామరం చరిత్ర ఏంటో బాబు విజయబాబు నువ్వు కాదు మీ నాన్నగారు నడుగు చెప్తారు. ఒక రోజుని ధర్మసాగరాన్ని సర్పంచులు ఎంపీటీసీలు గత మినిస్టర్గా ఉన్నప్పుడు సర్పంచులు ఎంపీటీసీలు నియోజకవర్గాల మీటింగ్ పెట్టి ఒక మాట చెప్పారు అయ్యన్నపాత్రుడు గారు, మన సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రతి విలేజ్లోనూ కట్టండి, మీకు ఎలా కట్టాలో తామరం వెళ్ళి చూడండి, తామరంలో నిర్మాణం జరిగింది అని చెప్పి మీ నాన్నగారు మినిస్టర్గా ఉన్నప్పుడు సర్పంచులు ఎంపీటీసీలు మీటింగ్లో ఆ రోజు చెప్పడం జరిగింది. అంటే తామరం పట్ల ఆయనకు తెలుసు, నీకు తెలియదేమో తామరం అంటే ఏంటో కొంచెం తెలుసుకో. ఈవేళ ఏదో ఒక చిన్న వీధి రౌడీయో ఆకు రౌడీయో నాయకత్వం వహించేసి నిన్ను రమ్మని ఏదో మాట్లాడిస్తే సరిపోతుందా? ఏంటా మాటలు? ఎంత దారుణంగా, ఇంత దుర్మార్గంగా ఏంటండి ఈవేళ తామరం? ఈవేళ మండల స్థాయిలో ప్రతి విలేజ్ ఏ బాబు విజయబాబు నువ్వు తామరం గురించి చెప్పాలంటే నీకు తెలియదేమో కానీ మా ఊరి నాయకుడి మాటలు ఆలకించకు. మండల స్థాయిలో మీ టీడీపీ లీడర్స్ని అడుగు తామరం ఏటో. మీ టీడీపీ లీడర్స్నే, వైఎస్ఆర్ లీడర్స్ కాదు, మీ టీడీపీ లీడర్స్ అడిగితే తామరం ఏంటో, తామరం డెవలప్మెంట్ ఏంటో వాళ్ళు చెప్తారు. వీడేం చెప్తాడు? వీడికి రౌడీజం చేయడం తప్ప వీడికేం తెలుసు? వీడు ఒక వీధి రౌడీ. హరిబాబు మా మా ప్రెసిడెంట్ దారుణం చేస్తున్నాడు, ఏదో రాజారెడ్డి పరిపాలన చేస్తున్నాడు, అది చేస్తున్నాడు ఇది చేస్తున్నాడు. ఎందుకు ఏ పరిపాలన చేసినా ఈవేళ తామరం ప్రజలకి నీ చరిత్ర తెలుసు, నా చరిత్ర తెలుసు. నువ్వు నేను ఈ ఊళ్ళోనే పుట్టాం, ఈ ఊళ్ళోనే పెరిగాం. మన చరిత్ర ప్రజలకు తెలిస్తే మనం ప్రత్యేకంగా చెప్పుకోని అవసరం లేదు. నువ్వేంటో వాళ్ళ తెలుసు, నేనేంటో వాళ్ళ తెలుసు, మన చరిత్ర తెలుసు. ఈవేళ నాకో చరిత్ర ఉంది, నీకో చరిత్ర ఉంది. నాకున్న చరిత్ర ఏంటి? మా తండ్రి గారు టూ టైమ్స్ ఈ గ్రామ సర్పంచ్గా పనిచేశారు. ఈవేళ ప్రత్యక్షంగా పరోక్షంగానో మూడు సార్లు మేము సర్పంచ్గా చేసాం. మా మిస్సెస్ చేసింది, ఎంపీటీసీ చేసింది. ఇది ఏమో ప్రజల తాలూకు అభిమానం అవనమండి, దేవుడి దయ అవనమండి, మా అదృష్టం అవనమండి, మా తల్లిదండ్రులు చేసిన పుణ్యం అవనమండి. ముప్పై సంవత్సరాలు ఈ తామరం గ్రామానికి మేమే నాయకత్వం వహించాం. నీ చరిత్ర ఏంటి? మన వార్డు మెంబర్గా పోటీ చేసి రెండు వందల ఓట్లున్న వార్డులోనూ నీకు పడ్డ ఓట్లు కేవలం ఇరవై ఓట్లు, నీకు డిపాజిట్ కూడా రాలేదు. అంటే నీది ఒక వార్డు మెంబర్ స్థాయి కూడా కాదు. తామరం గ్రామ ప్రజలు నిన్ను వార్డు మెంబర్గా చూడడానికి కూడా ఇష్టపడలేదు. అలాంటి వాడు నువ్వు నన్ను విమర్శిస్తావా? ఒక ఎలక్షన్లో మీ నాయకుడు ఓడిపోతే బుర్ర నేలకేసి గుద్దుకున్నావు. ఒక ఎలక్షన్లో మీ నాయకుడు ఓడిపోతే ఇంటికాడ గేట్ ఎరగొట్టేసి కాలుతుందండి. మొన్న ఎలక్షన్లో నువ్వు ఓడిపోతే కనకదుర్గ గుడి దగ్గర కుర్చీలు అడ్డుగా వేసి రోడ్డు బంద్ చేస్తావు. అది నీ నైజం, అది నీ రౌడీయిజం, అది నీ గోండాయిజం, నీ న్యాచురాలిటీ అది. అవన్నీ పక్కన పెట్టి హరిబాబు డబ్బులు దెబ్బాడు, హరిబాబు అది చేయలేదు, హరిబాబు ఇది చేయలేదు, ఎవరికి చెప్తారు నీ నీతులు? నీ నైజం అందరికీ తెలిసిన నైజమే. నన్ను విమర్శించడం, మా ఎమ్మెల్యే గారిని కూడా విమర్శించారండి. ఏటట, మా నాన్నగారు నర్సీపట్నాన్ని నూట యాభై పడకల హాస్పిటల్ కట్టేశాడు. ఇది అనకాపల్లిలో లేదు, యలమంచిలిలో లేదు, చోడారం లేదు, పాయకరావుపేటలో లేదు అంటాడు. ఇది నీకు అసలే నీకే తెలివి ఉందా? నీకేంటి అసలు నూట యాభై పడకలు కడుతున్నా కదా? మా ఎమ్మెల్యే గారు ఆరు వందల ముప్పై పడకల హాస్పిటల్ మా పరిపాలన శాంక్షన్ చేయించిన ఘనత ఆయనది.
ఐదు వందల కోట్లెట్టి ఒక మెడికల్ కాలేజీ నర్సీపట్నం నియోజకవర్గానికి ఎవరైనా ఊహించామా? ఎవరైనా ఊహించామా? ఐదు వందల కోట్లు ఒక్క మాకవరపాలెం మండలానికి. మీ చరిత్రలో, మీ నలభై సంవత్సరాల చరిత్రలో కూడా ఏనాడైనా ఇంత సొమ్ము నర్సీపట్నం నుంచి తీసుకొచ్చారా? ఇచ్చారా? ఇట్లా బాబు నా తెలియగలుగుతాను, ఏడ గొప్ప ఏడిది. ఈవేళ ఐదు వందల కోట్ల మెడికల్ కాలేజీ అంటే ఈవేళ ఇక్కడ కొంతమంది డాక్టర్లు తయారవుతారు, నర్సులు తయారవుతారు. ఆరు వందల పడకల హాస్పిటల్ అంటే విశాఖపట్నం కేజీహెచ్ లెవెల్లో ఇక్కడ ఉంటుంది. మనం ఈరోజు ఏ నైట్ మీద ఎవరికి ఇబ్బంది అయినా, ఏ నైట్ మీద ఎవరు బాగోపోయినా ఎక్కడ పోతున్నాం? వైజాగ్ పోతున్నాం, అంబులెన్స్ బుక్ చేసుకొని. మనం వెళ్ళవసరం లేదు. ఇక ఏ అర్ధరాత్రి అయినా సరే మన ఊర్లో ఉన్న మెడికల్ కాలేజీ హాస్పిటల్కే మనం వెళ్తాం. ఇక్కడ లేని స్పెషలిస్ట్ ఎవరు ఉండరు, స్పెషలిస్టులు అందరూ ఇక్కడే ఉంటారు. మనం కాదు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద ఎవరో బాగోపోయినా మన ఊరు వస్తారు వైద్యం చేయించుకోవడానికి. ఈ సెంటర్ ఒకనొక టైంకి వైజాగ్ జగదాంబ సెంటర్ తయారవుతుంది మన మాకవరపాలెం. గొప్పతనం ఎవరిది? మన శాసనసభ్యులు శ్రీ పెట్ల Uma Sankar Ganesh గారిది. మన మండలం మీద ఉన్న అభిమానం ఆయనకి. వీళ్ళు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వచ్చింది. Steel plant.